Welcome to Praja T V. ప్రేక్షకులకు నమస్కారాలు. వార్తలు చదువుతున్నది మీ ఆంజనేయులు. ప్రకాశం జిల్లా దర్శి మండలంలో వైసీపీ పార్టీ అభ్యర్థి బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి ఆధ్వర్యంలో జగన్ మేమంతా సిద్ధం సభ రోడ్డు షో కార్యక్రమానికి అంగరంగ వైభవంగా అట్టహాసంగా అన్ని రకాల కార్యక్రమాలను సిద్ధం చేయడం జరిగింది. ఈ సిద్ధం సభకు వచ్చే జనాలకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా అన్ని రకాల ఏర్పాట్లు పూర్తి చేశారు. వచ్చిన ప్రజలందరికీ అన్నదాన కార్యక్రమాన్ని కూడా నిర్వహించారు. అనంతరం జగన్ రోడ్డు షోలో ప్రారంభమైనప్పటి నుంచి జగన్కి బూచేపల్లి ప్రజలు జేజేలు పలుకుతూ ఘన స్వాగతం పలికారు. ఈ రోడ్డు షోలో సభకు ప్రజలు ఊహించని రీతిలో రోడ్డు కిక్కిరిసిపోయేంతలా కోలాహలంగా జనసముద్రంలో తండోపతండాలుగా ప్రజలు పాల్గొన్నారు. ఈ సిద్ధం సభకు ఊహించని రీతిలో ప్రజలు వచ్చారని వైసీపీ నాయకులు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
Song mixed by D J Praveen from Kachur.